Hello believers, welcome to Believers Academy. TET exam మనకు అతి తొందరలోనే ఉంది. ఈ టైంలో ఖచ్చితంగా మనం గ్రాండ్ టెస్ట్ అనేది అలాగే రివిజన్స్కి బిట్స్ అనేవి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. అందుకొరకు గాను మనము గ్రాండ్ టెస్ట్లు అయితే కవర్ చేస్తున్నాం. సో ఇదివరకు గ్రాండ్ టెస్ట్లో చాలా కవర్ చేయడం జరిగింది, అవి చూడని వారు చూడండి. అలాగే అన్ని క్లాసెస్కి సంబంధించి టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేకుండా కంటెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఆ వీడియోలు చూడండి, లేదా ఆ పీడిఎఫ్లు మీరు ఖచ్చితంగా పొందితే, ఆ కంటెంట్ పీడిఎఫ్లు, ఈ గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు ఖచ్చితంగా మీరు పొందితే వాటినే చదువుకొని వెళ్ళొచ్చు ఎగ్జామ్ ముందు. సో ఆ పీడిఎఫ్లు ఎలాగా పొందాలి అనేది నేను మధ్యలో చెప్తాను. సో ఈ రోజు అయితే మనం గ్రాండ్ టెస్ట్ ఒకటి కవర్ చేస్తున్నాం. 9th class సంబంధించి కవర్ అయిపోతాయి. ఇందులో ఒకసారి చెక్ చేయండి. ఆల్రెడీ కంటెంట్ అనేది ఇవ్వడం జరిగింది, దాని నుంచి ఇది గ్రాండ్ టెస్ట్ ఖచ్చితంగా కనెక్టివిటీ అయితే ఉండాలి. ఎస్, ఇందులో మనం చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం గుర్తించండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విధంగా అడుగుతున్నాడు ఈ మధ్య, స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్. అందుకనే మీకు ప్రాక్టీస్ కావాలని అదే విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. ఎస్, సరైన వాక్యం చూసుకుంటే ఇందులో భారతదేశానికి 82 డిగ్రీస్ 30 మినిట్స్ తూర్పు రేఖాంశాన్ని ప్రామాణిక రేఖాంశంగా గుర్తిస్తారు. ఈ ప్రామాణిక రేఖాంశం అలహాబాద్ గుండా వెళ్తుంది. ఈ 83.30 తూర్పు రేఖాంశం గ్రీనిచ్ ప్రామాణిక కాలానికి 5.5 గంటలు ముందుంటుంది కదా, 82 ఇక్కడ. ఎస్, ఇది ఆన్సర్ ఏంటి మరి? ఫస్ట్ది ఆప్షన్ ఏ is correct. ఇక్కడ మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. ఎస్, మూడు స్టేట్మెంట్లు కరెక్ట్. ఫస్ట్ది ఏ. సెకండ్, పిర్ పంజాల్, దౌల్దార్, ముస్సోరి, నాగ్లిబా అనేవి ఏ హిమాలయాలకు చెందిన ముఖ్యమైన పర్వత శ్రేణులు? సెకండ్, నిమ్న హిమాలయాలకు చెందినవి. Option B is correct. మనం 9th class part 2కి సంబంధించి కంటెంట్ పీడిఎఫ్ ఇవ్వడం జరిగింది. ఇది పార్ట్ 1కి సంబంధించి కంటెంట్ పీడిఎఫ్ అనేది ప్రిపేర్ చేయడంలో కొంచెం లేట్ అవ్వడం వల్ల అందులో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ని గ్రాండ్ టెస్ట్ రూపంలో తీసుకురావడం జరిగింది. సో ఈ పీడిఎఫ్లో అయితే పొందండి ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో. 9th class part 1 దీంతో కవర్ అవుతుంది బిట్స్ తోటి, ఇంపార్టెంట్ ఓన్లీ. థర్డ్, భారతదేశానికి తూర్పు సరిహద్దుగా గల పర్వతాలని పూర్వాంచల్ పర్వతాలు అంటారు. అయితే ఇవి ఏ హిమాలయాల్లో ఉన్నాయి? Third answer. Yes, ఇక్కడ చూసుకుంటే option A is correct, Shivalik శ్రేణి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ మీరు చూడండి ఇంపార్టెంట్, పాట్కాయ్ కొండలు, నాగా కొండలు, మణిపూర్ కొండలు, కాశీ కొండలు, మిజో కొండలు, వీటినే పూర్వాంచల్ ప్రాంతాలని పర్వతాలని అంటారు ప్రాంతీయంగా. అయితే ఇక్కడ మనం ఆల్రెడీ క్వశ్చన్లు అడిగినాం పూర్వాంచల్ పర్వతాలని. పూర్వాంచల్ అంటే ఏందో అనేది కూడా మీకు ఐడియా ఉండాలి కాబట్టి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్త్, క్రింది వానిలో సరైన వాక్యాలు. 100% స్టేట్మెంట్ వైజ్గానే అడుగుతుండు, అందుకనే చూసుకోవాలి. ఎస్, భారతదేశంలో మనకు గంగా సింధు నది మాదాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. పశ్చిమ భాగంలో అంతర్వేదులు ఎక్కువ ఉన్నాయి. మధ్య భాగం గంగా మైదానంగా ప్రఖ్యాతి చెందింది. ఇది గగ్గర్ నది నుంచి తీస్తా నది వరకు విస్తరించి ఉంది. అలాగే తూర్పు భాగంలో బ్రహ్మపుత్ర లోయ ఉంది. మూడు భాగాలుగా విభజించవచ్చని, ఆ మూడు భాగాలు ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ స్టేట్మెంట్లో ఉంది. సో మరి ఇది కరెక్టేనా? ఎస్, అన్ని ఆప్షన్లు కూడా కరెక్టే. సో చూడండి, దీనివల్ల 9th class cover అయిపోతుంది. ఇక్కడ ఒకటే దాంట్లో నాలుగైదు స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ఒక 5-6 క్వశ్చన్స్ అనేవి ఒకటి దగ్గర కవర్ చేయడం జరిగింది.
ఫిఫ్త్, గంగా మైదానానికి దక్షిణాన నర్మదా నదికి ఉత్తరాన ఉన్న పీఠభూమిని గుర్తించండి. ఏది మరి ఇందులో ఆన్సర్? మాల్వా పీఠభూమి. సిక్స్త్, నర్మదా నదికి దక్షిణాన ఉన్న పీఠభూమి ఏది? నర్మదా నదికి దక్షిణాన మనం చూసుకుంటే దక్కన్ పీఠభూమి ఉంటుంది. ఎస్, సెవెంత్, మూడు స్టేట్మెంట్లు. నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం దొడబెట్ట 2637 మీటర్స్. బి, దక్షిణ భారతదేశంలో అన్నామలై కొండలలోని అనైముడి 2695 మీటర్స్ అనేది ఎత్తైన శిఖరం. సి, తూర్పు పర్వతాలలో అరోమకొండ ఆంధ్రప్రదేశ్ చింతపల్లిలో ఉంటుంది, 1608 మీటర్స్ ఎత్తైనది. Yes, seventh correct answer. Yes, correct answer చూసే ముందు ఈ పీడిఎఫ్లో మీరు చూస్తున్నారు గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు. అలాగే 6th to 10th వరకు ప్రతి క్లాస్ వైజ్గా అందులో ఉన్న ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ తోటి కంటెంట్ తయారు చేయడం జరిగింది. ఒకసారి ఆ పీడిఎఫ్ చూద్దాం. ఎస్, ఈ పీడిఎఫ్ మీరు చూడవచ్చు. ఇది 6th class text బుక్లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తోటి ప్రిపేర్ చేయడం జరిగింది పీడిఎఫ్ నోట్స్ ఇది. సో ఇది 6th class మొత్తం కవర్ అవుతుంది, ఇది చూసుకోవచ్చు మీరు. అలాగే ఎస్, ఇది 7th class, దాదాపు 300 నుంచి 400 బిట్స్ తోటి 7th class మొత్తం పార్ట్ 1 పార్ట్ 2 అన్నీ కవర్ చేయడం జరిగింది. ఇది చదువుకుంటే 7th class మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు. dscకి tetకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉపయోగపడుతుంది. చాలా చాలా కీలకంగా చాలా టైం తీసుకొని ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా అన్నీ ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది చూడండి. ఎస్, ఇది 10th class సంబంధించింది పీడిఎఫ్. 10th class సంబంధించి అన్ని దాదాపు 33 పేజీలతోటి పార్ట్ 2 బుక్ సంబంధించింది చూసుకోవచ్చు. సో ఇలా ఈ విధంగా కంటెంట్ పీడిఎఫ్, దీనికి రిలేటెడ్గా దీనికి కనెక్టివిటీగా ఒక గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్. సో ఖచ్చితంగా ఈ కంటెంట్ చదవాలి, ఆ గ్రాండ్ టెస్ట్లో ఫాలో కావాలి. ఈ విధంగా 3rd to 10th వరకు అన్ని socialcontent మీద కవర్ చేయడం జరిగింది. వన్స్ ఈ కంటెంట్ పీడిఎఫ్ చదవండి, దీనికి సంబంధించి గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా చెక్ చేసుకోండి. సో దీనివల్ల ఏమవుతుంది, సోషల్ పార్ట్ 2 ఎవరైతే పేపర్ 2 ప్రిపేర్ అవుతున్నారో, పేపర్ 1 ప్రిపేర్ అవుతున్నారో ఇవన్నీ చూసుకొని వెళ్తే 100% స్కోర్ చేయొచ్చు. మరి పీడిఎఫ్లు మీరు ఎలా పొందాలంటే, సో మెయిన్గా పీడిఎఫ్లో పొందే ముందు సో ఒకసారి చూడండి, ఇదైతే చాలా ఇంపార్టెంట్, 74 పేజీలతో ఉంటుంది. థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని ఒకటే పీడిఎఫ్లో కవర్ చేసినాం. ఇది కూడా పీడిఎఫ్ మీరు పొందొచ్చు. సో దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఎస్, మీరు చూస్తున్న వీడియో కింద, ఇప్పుడు చూస్తున్న వీడియో క్లాస్ కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, మన హోమ్ పేజ్లో కూడా చూడొచ్చు. జాయిన్ ఆప్షన్ క్లిక్ చేస్తే మన ఛానల్ మెంబర్గా అయితే మీరు అవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు 400 మెంబర్స్ అయితే ఛానల్ మెంబర్షిప్ తీసుకున్నారు, వాళ్ళందరికీ పీడిఎఫ్లు అనేవి వెళ్ళిపోయినాయి. జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టోటల్ పీడిఎఫ్ ప్రీమియం అని ఆల్ సబ్జెక్ట్స్ పీడిఎఫ్ ప్యాక్ అని ఉంటుంది. సో దాంతో మీరు జాయిన్ అవుతే ఈ పీడిఎఫ్లన్నీ మీ మెయిల్కి అయితే పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఇది అవసరం లేదు, ఇది మంత్లీ పేమెంట్, మళ్ళీ మళ్ళీ కట్ అవుతూ ఉంటుంది. సో దీని అవసరం లేదనుకుంటే యూట్యూబ్లో పర్చేసెస్ అండ్ మెంబర్షిప్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది, అందులో దీన్ని డిసేబుల్ చేసుకుంటే సో మళ్ళీ అనేది రికరింగ్ పేమెంట్ అనేది లేకుండా అవుతుంది. సో వెంటనే జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్లన్నీ మీకు లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ మనకు కమ్యూనిటీ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది, అందులో లింక్స్ అన్ని పోస్ట్ చేసి ఉన్నాయి ఓన్లీ మెంబర్స్ కొరకి. సో జాయిన్ అవుతే ఆ పీడిఎఫ్లన్నీ మీరు పొందొచ్చు. సో వెంటనే జాయిన్ అవ్వండి, క్లాస్లో కంటిన్యూ చేద్దాం.
సో నెక్స్ట్ సిక్స్త్, నర్మదా నదికి దక్షిణాన ఉన్న పీఠభూమి ఏది? ఇంతకుముందు చూసినాం దక్కన్ పీఠభూమి, A is correct. Yes seventh question మనం చెప్పడం జరిగింది, దీని ఆన్సర్ చూద్దాం ఇప్పుడు. Yes, seventh C is correct, మూడు కూడా కరెక్టే. ఇంతకుముందు మనం క్వశ్చన్ చదివినాం దీన్ని. సో మూడు స్టేట్మెంట్లు కరెక్ట్. ఎయిత్, క్రింది వానిలో సరైంది, చాలా ఇంపార్టెంట్ చూడండి, అన్నీ ఒకటే దగ్గర కవర్ చేసినాం. ఇది ఎయిత్ ఒకసారి చెక్ చేసుకుంటే ఎస్ ఆప్షన్ బి అనేది కరెక్ట్ అవుతుంది. ఒకసారి చూడండి, కొంకన్ తీర ప్రాంతం మహారాష్ట్ర గోవాకు సంబంధించింది, కెనరా తీర ప్రాంతం కర్ణాటక, మలబార్ కేరళ, ఉత్కల్ తమిళనాడు, సర్కార్ ఒరిస్సా. సర్కార్ ఏంటి చూసుకోండి, ఒరిస్సా. ఎస్ సారీ, ఒకసారి ఇంకోసారి చెక్ చేద్దాం. కొంకన్ వచ్చేసి మహారాష్ట్ర గోవా, కెనరా కర్ణాటక, మలబార్ వచ్చేసి కేరళ, అలాగే ఉత్కల్ వచ్చేసి మీరు చూడండి ఒరిస్సాకు వస్తుంది, ఉత్కల్ ఒరిస్సా. అలాగే సర్కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కోరమండల్ వచ్చేసి తమిళనాడు. ఎస్ చూసుకోండి, ఆప్షన్ బి is correct. ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి, అడగచ్చు ఇందులోకి వెళ్ళి. నైన్త్, భారతదేశపు దక్షిణాది అంచు అయిన ఇందిరా పాయింట్ ఏ దీవిలో ఉంది? నికోబార్లో ఉంటుంది. భారతదేశాన్ని కర్కట రేఖ ఇంచుమించు సమభాగాలుగా చేస్తుంది. అయినా కర్కట రేఖకి ఉత్తర దక్షిణాన ఉన్న ప్రాంతాల్ని వరుసగా ఏమని పిలుస్తారు? సమశీతోష్ణ మండలం, ఉష్ణ మండలం. సో చూసుకోవాలి, కర్కట రేఖ భారతదేశాన్ని హాఫ్గా విభజిస్తుంది. ఈ కర్కట రేఖకి ఉత్తరం సైడ్ ఉన్నదాన్ని దక్షిణం సైడ్ ఉన్నదాన్ని ఏమంటారు? దక్షిణం ఉన్నదాన్ని ఉష్ణ మండలం అంటారు, మన కిందున్న ప్రాంతాలు. ఉత్తరం సైడ్ ఉంటే సమశీతోష్ణ అంటారు. చెక్ చేసుకోండి. క్రింది వానిలో సరైనవి 4 స్టేట్మెంట్లు. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నాడు, అందుకని ఇలా ప్రిపేర్ చేయడం జరిగింది. 4 స్టేట్మెంట్లు మీరు చూసుకుంటే 11th answer ఒకసారి చూడండి. వ్యాపార పవనాలు ఉష్ణమండలాల్లో వీస్తాయి. వ్యాపార పవనాలని ఉత్తరార్ధ గోళంలో ఈశాన్య వ్యాపార పవనాలు అంటారు. వ్యాపార పవనాలు అనేవి ప్రపంచ పవనాలు. వ్యాపార పవనాలని దక్షిణార్ధ గోళంలో ఆగ్నేయ వ్యాపార పవనాలు అంటారు. సో ఇక్కడ ప్రతి స్టేట్మెంట్ కరెక్ట్, ఆప్షన్ ఈ చెక్ చేసుకోండి. 12, క్రింది వానిలో ఉష్ణ స్థానిక పవనాలకు సంబంధించని దానిని గుర్తించండి. క్వశ్చన్ సరిగా చదవాలి, అందుకని ఇక్కడ అండర్లైన్ ఇచ్చినాం, సంబంధించని అన్నాడు, చూసుకోవాలి. 12 ఆన్సర్ సి. సి అంటే సిఎఫ్ సరికావు, సిఎఫ్ అనేవి సరికావు, సిఎఫ్ అనేవి సరికావు, మిగతా అన్ని కరెక్ట్. ఏ విధంగా ఒకసారి చూద్దాం. ఎస్, చినూక్ అమెరికా కెనడా ప్రాంతంలో వీసే స్థానిక ఉష్ణ పవనాలు, ఫోన్ ఆల్ఫ్ పర్వతాలు. అలాగే ఇక్కడ చూసుకుంటే మిస్ట్రాల్ అనేవి రాంగ్ ఇది. లూ అంటే భారతదేశంలో మే జూన్లో వీచేవి, యోమా అంటే జపాన్ ప్రాంతంలో, సిఎఫ్ అనేది wrong. So option 12 is correct. మరి మిస్ట్రాల్ ప్యూనా ఎక్కడ వీస్తాయి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎస్, ఆ విధంగానైనా మీరు టెక్స్ట్ బుక్ మళ్ళీ ఓపెన్ చేస్తారు, ఒకసారి చెక్ చేయండి. 13, క్రింది వానిలో సరైన విధంగా జత చేయని క్వశ్చన్ చూడాలి. సో మీరు క్వశ్చన్ ఎగ్జామ్లో మిస్టేక్స్ ఎక్కువ చేయొద్దు అని ఈ విధంగా క్వశ్చన్ ప్రిపేర్ చేయడం జరిగింది. అండర్లైన్ కూడా మళ్ళీ మళ్ళీ అది జరగద్దు అనే ఉద్దేశంతో కూడా ఈ క్వశ్చన్ ఉపయోగపడుతుంది మీకు. 13 ఇక్కడ చూడండి, జతపరచుము.
ఎస్, 13 చూసుకుంటే నర్మదా నది అమర్కంటక్ కొండలు, సింధు నది టిబెట్లోని మానస సరోవర కైలాస పర్వతాల ఉత్తరవాలు, గంగా నది భగీరథి అలకనందల కలయిక, మహానది సాత్పుర పర్వతాలు, బ్రహ్మపుత్ర నది చెంబ్యంగడం హిమానీ నది నుంచి. సో ఇందులో సరిగా జత చేయలేదు ఏది, డి మాత్రమే. మహానది సాత్పుర అనేది ఇక్కడ రాంగ్ అవుతుంది, మిగతా అన్నీ సరిగా జతపరచబడినాయి, చెక్ చేసుకోండి. మరి మహానదికి కరెక్ట్ ఆన్సర్ ఏది కామెంట్ చేయండి. నెక్స్ట్ 14, గంగోత్రి హిమానీ నదం దగ్గర పుట్టే భగీరథి, సతప్నాథ్ దగ్గర పుట్టే అలకనంద నదులు ఎక్కడ కలిసి గంగా నదిగా మారతాయి? సో దేవప్రయాగ వద్ద మారుతాయి. నెక్స్ట్ క్రింది వానిలో హిమాలయ నది కానిది ఏది? 15 గోదావరి. అలాగే బంగాళాఖాతంలో కలిసే ద్వీపకల్ప నదులకు అరేబియా సముద్రంలో కలిసే చిన్న నదులకు మధ్య జల విభాజక క్షేత్రంగా ఏమున్నాయి? పశ్చిమ కనుమలు ఉన్నాయి. నెక్స్ట్ 17, క్రింద ఇచ్చిన ద్వీపకల్ప నదులలో పడమర నుంచి తూర్పు వైపుకు ప్రవహించని నదులు ఏవి? 17 నర్మదా, తపతి. నెక్స్ట్ 18, సమగ్రాభివృద్ధికి ఆదర్శ గ్రామ పథకంని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది? హివారే గ్రామం. 18 ఆన్సర్ మహారాష్ట్ర. 19, 2011 జనాభా లెక్కల ప్రకారం 0 to 6 years వయసు గల వారిలో లింగ నిష్పత్తి ఆడపిల్లలకు సంబంధించి చూసుకుంటే 19 ఆన్సర్ 919 for 1000. 20, 2011 జనాభా ప్రకారం ప్రతి 1000 మంది పురుషులకి ఎంతమంది స్త్రీలు ఉన్నారో దానిని గుర్తించండి స్టేట్ వైజ్గా. సో ఆన్సర్ ఏంటి మరి ఇందులో 20 చెక్ చేసుకుంటే డి పైవన్నీ కరెక్ట్. హర్యానా, పంజాబ్, తెలంగాణ, కేరళ వాటి యొక్క పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారో ఆప్షన్స్ అనేవి చూసుకోండి, ప్రతిదీ కరెక్ట్ అవుతుంది. 21, అక్షరాస్యత ప్రకారం క్రింద తెలిపిన వానిలో సరైనది ఏది భారతదేశానికి సంబంధించి? 21 ఎస్ పైవన్నీ కరెక్ట్, చెక్ చేసుకోండి, పైవన్నీ కరెక్ట్ అవుతాయి. 22, భారతదేశ జనసాంద్రత 2011 సంవత్సరంలో చదరపు కిలోమీటర్కి ఎంతమంది వ్యక్తులు ఉన్నారు? 22 382, చదరపు కిలోమీటర్కి 382 ఉన్నారు 2011 సెన్సస్. నెక్స్ట్ 23, భారతదేశంలో 1961 నుంచి 2011 మధ్య గల ఫర్టిలిటీ రేట్ని సరైన క్రమంలో అమర్చండి. 23 ఆన్సర్ మీరు చూసుకుంటే బి అనేది. సో 1961 ఫెర్టిలిటీ రేట్ వచ్చేసి 5.9. నెక్స్ట్ ఆన్సర్ 1971, 1971 ఏది 5.4. నెక్స్ట్ 1981 4.6. అలాగే ఫోర్త్ 1991 3.8. అలాగే 2001 3.1. 2011 వచ్చేసి ఏ 2.7 ఫర్టిలిటీ రేట్ అడగచ్చు. సో ఒక గ్రూప్స్ లెవెల్లో క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో మళ్ళీ మళ్ళీ మీకు ప్రతి పాయింట్ తెలియాలనే ఉద్దేశంతో తయారు చేసిన క్వశ్చన్స్ ఇవి. సో కొంచెం చూసుకోండి, హార్డ్గానే ఉంటాయి. భారతదేశంలో నివాస ప్రాంతాలకు సంబంధించి సరైన జత క్వశ్చన్ చదవాలి సరిగా. 24 ఆన్సర్ మీరు చూసుకుంటే ఆప్షన్ సి is correct అవుతుంది, ABECD. Yes, ఇక్కడ చూసుకోండి ABECD జత సరి అయిన జత.
ఎస్ ఇక్కడ జతపరచడంలో మెట్రోపాలిటన్కి ఇది మహానగరాలకు సంబంధించి 10 lakhs to 1 crore, class 1 వచ్చేసి 1 lakh to 10 lakh, పట్టణాలు ఇక్కడ చూసుకోండి 1000 to 1 lakh, 5000 to 1 lakh, revenue గ్రామాలు వచ్చేసి నిర్దిష్ట సరిహద్దు గల గ్రామం. 25 పెద్ద పెద్ద విమానాశ్రయాల చుట్టూ ఏర్పడుతున్న నగరాలని ఏరోట్రోపోలిస్ నగరాలు అంటారు. అయినా క్రింద ఇవ్వబడిన పట్టణాలకు చెందిన విమానాశ్రయాలని జతపరచండి, చాలా ఇంపార్టెంట్. 25 చూసుకుంటే సి is correct. So చూద్దాం, జతపరుద్దాం. బెంగళూరు కెంపెగౌడ. సో నెక్స్ట్ ఢిల్లీ వచ్చేసి ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, బ్యాంకాక్లో సువర్ణభూమి, లండన్ వచ్చేసి హిత్రూ, ఈజిప్ట్ వచ్చేసి కైరో. సో చెక్ చేసుకోండి, option 25 C is correct. 26 భారతదేశీయులు విదేశాలకు వెళ్ళి పనిచేయడాన్ని వలసల చట్టం డాష్ అనే భారతదేశ చట్టం పర్యవేక్షిస్తుంది. ఇయర్ ఏంటి? Yes, D 1983 is correct. Next క్రింది వానిలో సరైనవి 3 స్టేట్మెంట్లు. మొదటి ప్రపంచ యుద్ధం 1918, జర్మనీ దాని మిత్రపక్షాలు గెలిచినాయి, బ్రిటన్ ఫ్రాన్స్లు గెలిచినాయి. So 27 option A is correct, A and C మాత్రమే కరెక్ట్, బి అనేది రాంగ్. 28 జర్మనీ ఏకీకరణకి నాయకత్వం వహించిన జర్మనీ ఛాన్సలర్ బిస్మార్క్ ఏ దేశాలతో త్రిరాజ్య సంధి కుదుర్చుకున్నాడు? త్రిరాజ్య సంధి కుదుర్చుకున్నాడు ఇటలీ, ఆస్ట్రియా. మొదటి ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఏంటి? 29 ఆస్ట్రియా రాకుమారుడు ఫెర్డినాండ్ బోస్నియన్ సెర్బ్ చేతిలో హత్య కావడం. 30 వర్సైల్స్ ఒప్పందం 1919 ప్రకారం క్రింది వానిలో సరికానిది ఏది? ఎస్, సరికానిది ఏది? 30 ఏ డి అనేది కరెక్ట్ కాదు. బ్రిటన్ దాని మిత్ర దేశాలపై ఆర్థిక పరంగా జర్మనీకి సహాయం చేశాయి, రాంగ్ అది. చూడొచ్చు ఎంత కంటెంట్ అనేది ఎంత డీప్గా ఉందో మీరు చూస్తున్న గ్రాండ్ టెస్ట్ చూడొచ్చు. ఈ విధంగా ఖచ్చితంగా ఎగ్జామ్లో ఖచ్చితంగా స్కోర్ అయ్యే కంటెంట్నే ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోస్ చూడాలి, అలాగే ఈ పీడిఎఫ్స్ కూడా పొందండి. జాయిన్ ఆప్షన్ తోటి వెంటనే జాయిన్ అవ్వండి, టైం వేస్ట్ చేయకండి, ఎక్కువ టైం లేదు. ఇవి చదువుకొని వెళ్తే 100% స్కోర్ చేయొచ్చు. వెంటనే ఛానల్లో జాయిన్ అవ్వండి, టైం వేస్ట్ కాకుండా. 31 నానాజాతి సమితి ఎప్పుడు ఏర్పడింది? 58 దేశాల సభ్యులతోటి. సో బి 1920 జనవరి 11 నాడు. నెక్స్ట్ రష్యన్లో తొలి రష్యన్ విప్లవం ఎప్పుడు సంభవించింది? C 1917 March. Next క్రింది వానిలో సరైనది ఏది చూడండి. 33 yes, 33 B is correct. BAC జతపరచడం. Serge Menon Echoes of Native Lands to Centuries of a Russian Village book. Next George Orwell అమెరికాలో సామాజిక భద్రతా విభాగం. రూస్వెల్ట్ న్యూడిల్ ఎనిమల్ ఫామ్ అనే book. 33 answer B is correct, BAC. 34 క్రింది వాటిని సరైన విధంగా జత చేయండి. 34 ఎస్ 34 మీరు చూసుకుంటే ఆప్షన్ ఏ సన్ యట్-సన్ జాతీయవాదం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం. మొన్న అడిగాడు ఎగ్జామ్లో ఇది డిఎస్సిలో. చియాంగ్ కైషెక్ చైనాని సైనిక దళం చేశాడు. మావో జెడాంగ్ రైతాంగ విప్లవం చైనాలో. Can సారో వివా పర్యావరణ ఉద్యమం నైజీరియాలో. 34 C is correct, sorry 34 A is correct, check చేసుకోండి. నెక్స్ట్ రష్యా ప్రభుత్వం సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ల సమాఖ్యను ఎప్పుడు ఏర్పరిచింది? యుఎస్ఎస్ఆర్ని. 35 1922లో. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు విప్లవాన్ని ప్రోత్సహించడానికి ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ. ఇందులో ఎంఎన్ రాయ్ ముఖ్యంగా పాత్ర వహించాడు. సో కోమింటర్న్ చెక్ చేసుకోండి. 37 క్రింది వానిలో సరైనవి చూసుకుంటే yes, B is correct. Hitler 1933 జర్మన్లో విజయం, జనరల్ ఫ్రాంకో 1939 స్పెయిన్లో విజయం, ముసోలిని 1922 ఇటలీలో విజయం. 37 B is correct. Next 38 enabling act 1933 మార్చి 3న ఆమోదం పొందింది. అయితే ఇది ఏ దేశానికి సంబంధించింది? దీని ద్వారా ఆ దేశంలో నియంతృత్వ పాలన మొదలైంది. 38 జర్మనీ. నెక్స్ట్ 39 జర్మనీ దేశానికి సంబంధించి గెస్టాపో అంటే ఏంటి? గెస్టాపో అంటే ఏంటి? రహస్య పోలీస్ బృందం. 40 ఆర్థిక పునర్నిర్మాణ బాధ్యతను ఆర్థికవేత్త హజల్మార్ షాక్ట్కు ఎవరికి అప్పగించారు? ఏ దేశం కోసం? 40 హిట్లర్, జర్మనీ. 41 32 దేశాల ప్రతినిధి బృందాలు హాజరైన సమావేశం 1919 వర్సైల్ సమావేశం. అయితే సమావేశానికి ఆహ్వానించబడని దేశాలు ఏవి? 41 డి, ABCD ఏది కూడా ఆహ్వానించబడలేదు. 41 డి. 42 చూడండి. ఎస్, 42 వర్సైల్స్ ఒప్పందం షరతులలో సరైన వాటిని గుర్తించండి. 42 చూసుకుంటే ఎస్, ఏబి సరైనవి మాత్రమే. ఇది 1880లలో ఆక్రమించుకున్న ఆఫ్రికాలోని వలస ప్రాంతాలని జర్మనీ వదులుకోవాలి, కరెక్ట్. 1871లో స్వాధీనం చేసుకున్న ఫ్రాన్స్లోని ఆల్సెస్ లోరెన్ ప్రాంతాలని జర్మనీ వదులుకోవాలి. సో 42 ఇవి రెండు కరెక్ట్ అవుతాయి. ఎస్, నెక్స్ట్ ఇందులోకి వెళ్ళి నేను ఈ స్టేట్మెంట్లు అనేది ఎక్స్ట్రాగా రాసి ఇవ్వడం జరిగింది. ఇందులోకి వెళ్ళి సింగిల్ సింగిల్ పాయింట్స్ కూడా అడగచ్చు ఎగ్జామ్లో. సో ఒక్కసారి చదువుకుంటే మళ్ళీ కంటెంట్ అనేది మిస్ కావద్దనే ఉద్దేశంతో డీటెయిల్గా రాయడం జరిగింది. 43 ప్రఖ్యాత స్టాలిన్గ్రాడ్ యుద్ధంలో ఓటమి చెందిన దేశం ఏది? 43 America. 43 America is correct. 43 అనేది చూసుకోండి. నెక్స్ట్ 44 క్రింది వాటిలో సరికానిది ఏది? ఎస్, ఏది కూడా సరికాదు అని ఇక్కడ ఇచ్చారు. సో ఇది చూసుకోవాలి ఒకసారి, స్టేట్మెంట్లు అనేది చూడండి, సరికాని దానిని గుర్తించండి అని. నెక్స్ట్ 45 బ్రిటిష్లో మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు కల్పించారు? 1918. 46 క్రింది వాక్యాలలో సరైన దానిని గుర్తించండి. ఎస్, ఇక్కడ స్టేట్మెంట్స్ ఉన్నాయి. సో ఆన్సర్ ఏదో చూద్దాం. ఎస్, 46 ఆన్సర్ మీరు చూసుకుంటే సి, అన్ని స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. సమాజంలో ప్రతి వ్యక్తి ఉత్పత్తి, పంపిణీ మరియు వనరుల మార్పిడి వంటి వివిధ అంశాలలో సమాన వాటా కలిగి ఉండే వ్యవస్థ సోషలిజం, కరెక్ట్. 19వ శతాబ్దపు జర్మన్ జాతీయవాద ఉద్యమంలో పాతుకుపోయిన రాజకీయ భావజాలమే నాజీయిజం, కరెక్ట్. ఇటలీలోని తీవ్ర నియంతృత్వ జాతీయవాద పరిపాలన విధానమే ఫాసిజం, కరెక్ట్. కమ్యూనిజం అనేది ఒక రాజకీయ, సాంఘిక, ఆర్థిక సిద్ధాంతం. కమ్యూనిజం అనే పదం అందరికీ చెందిన అనే అర్థం వచ్చే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఎస్, ఇక్కడ అన్నీ కరెక్ట్ అవుతాయి. 47 ఆధునిక చైనా నిర్మాతగా ఎవరిని పరిగణిస్తారు? సన్ యట్-సన్.
అలాగే సన్ మిన్ చుయ్ అనే మూడు సిద్ధాంతాలు అనే కార్యక్రమాన్ని రూపొందించింది ఎవరు? సన్ యట్ సన్నే రూపొందిస్తాడు. 49. వర్సైల్స్ శాంతి సమావేశాలను నిరసిస్తూ 1919 మే 4న మే 4 ఉద్యమంగా పిలువబడిన నిరసన ప్రదర్శన ఎక్కడ చేపట్టారు? బీజింగ్లో చేపట్టారు. 49 C is correct. నైజీరియాకి ఎప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిందని ఒక క్వశ్చన్. 63 అక్టోబర్ 1. ఎస్, ఇది 9th class సంబంధించి మనకు పార్ట్ 1 ఎస్ క్వశ్చన్స్ అయితే మీరు చూడవచ్చు. దీని కంటిన్యూషన్లో ఇంకా గ్రాండ్ టెస్ట్లు రాబోతున్నాయి. సో ఖచ్చితంగా కనెక్టివిటీగా ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తాయి. అలాగే టైం వేస్ట్ చేయకుండా ఈ పీడిఎఫ్లు అన్నీ పొందాలి అంటే జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది, దాంతో జాయిన్ అయిపోండి. ఈ పీడిఎఫ్లు, కంటెంట్ పీడిఎఫ్లు అన్నీ మీకు అందించడం జరుగుతుంది. వన్స్ అవి చదువుకొని వెళ్ళినా ఈజీగా స్కోర్ చేయొచ్చు. వెంటనే జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా ఛానల్కి కనెక్టివిటీగా అయితే ఉండండి, ఎక్కువ టైం లేదు. సో అందరికీ ఆల్ the best. ఈ పీడిఎఫ్లు అన్నీ ఖచ్చితంగా చదువుకొని వెళ్ళండి, 100% స్కోర్ సాధించండి. అతి తొందరలోనే dsc కూడా ఉంది కాబట్టి వన్స్ మెంబర్షిప్ తీసుకుంటే నెక్స్ట్ రాబోయే కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ కానీ అన్నీ కూడా మీకు అందడం అయితే జరుగుతుంది. సో వెంటనే జాయిన్ అవ్వండి. Thank you. This is KRANTHI UPPU, BELIEVERS ACADEMY. జై హింద్.